శ్రీలంక రుణాలను చెల్లించకపోవడంతో ఈ ఓడరేవు చైనా సైనిక కార్యకలాపాలకు కేంద్రంగా మారవచ్చని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది శ్రీలంక చుట్టూరే కాదు మాల్దీవుల్లోనూ చైనాకు చెందిన జియాంగ్ యాంగ్ హాంగ్ జీరో త్రీ నౌక ల్యాండ్ అయింది శ్రీలంక నిషేధం తర్వాత ఈ రెండు దేశాల్లో చైనా ఆర్థిక పెట్టుబడుల రాజకీయ ప్రభావం మరింత పెరిగింది చైనా నౌకలు భారత నావికాదళ స్థావరాలు క్షిపణి పరీక్షలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది డోయాంగ్ హీహు వంటి నౌకలు తమిళనాడు కేరళ అండమాన్ నికోబార్ దీవులలోని సైనిక కేంద్రాలే లక్ష్యంగా పనిచేస్తాయి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో యాంగ్ వాంగ్ జీరో త్రీ భారత అగ్ని ప్రైమ్ క్షిపణి పరీక్ష సమయంలో హిందూ మహా సముద్రంలో కనిపించింది ఈ నౌకలు సముద్ర ఉష్ణోగ్రత ఉప్పునీటి సాంద్రత సముద్ర దిగువ ప్రొఫైల్ ను సేకరిస్తాయి సబ్మెరైన్ కార్యకలాపాలకు ఉపయోగపడతాయి భారత నేవీ ఈ నౌకలను డ్రోన్లు పెట్రోలింగ్ విమానాలతో గమనిస్తోంది మరోవైపు చైనా పాకిస్తాన్ మధ్య బలమైన సైనిక భాగస్వామ్యం భారత్పై ఒత్తిడిని పెంచుతోంది చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ద్వారా గ్వాదర్ ఓడరేవలో చైనా పెట్టుబడులు హిందూ మహాసముద్రంలో నిఘా సామర్థ్యాలను విస్తరించాయి పాకిస్తాన్ చైనా నుంచి శాటిలైట్ మిస్సైల్ ట్రాకింగ్ నౌకను కొనుగోలు చేసింది భారత క్షిపణి పరీక్షలను గమనించేందుకు శ్రీలంకలో చైనా నౌకల ఉనికి గ్వాదార్లో సైనిక కార్యకలాపాలతో పాటు భారత్ ను ఉత్తరం దక్షిణం పశ్చిమం నుంచి చుట్టుముట్టే వ్యూహంగా కనిపిస్తోంది ప్రాంతీయంగా తన ఆధిపత్యం చాటడం కోసం చైనా ఈ రకమైన కార్యకలాపాలకు దిగుతోందన్నది నిపుణుల మాట చైనా హిందూ మహా సముద్రంలో సబ్మెరైన్ నావికాదళ సామర్థ్యాలను క్రమక్రమంగా విస్తరిస్తోంది భారత్ క్షిపణి పరీక్షల సమయంలో తరచుగా చైనా నిఘా నౌకలు కనిపిస్తుండడం మరింత ఆందోళనకరం భారత్ సైనిక సామర్థ్యాలను అంచనా వేసేందుకు వీటిని చైనా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది భారత్ ఈ ముప్పును ఎదుర్కోవడానికి అండమాన్ నికోబార్ దీవులలో సైనిక స్థావరాలను మరింత బలోపేతం చేస్తుంది సముద్ర పరిధిలో నిఘాను పెంచుతోంది చైనా గూఢచారి నౌక భారత్ సముద్ర పరిధిలో కనిపించడం చైనా ప్రాంతీయ ఆధిపత్య వ్యూహంలో భాగంగా కనిపిస్తుంది చైనా నిఘా నౌకల టార్గెట్స్ ఖచ్చితంగా తెలియకపోయినా అవి హిందూ మహాసముద్రంలో భవిష్యత్ అవసరాల కోసం చైనా మోహరించినట్లు స్పష్టమవుతుంది శ్రీలంక దక్షిణ తీరంలో చైనా గూఢచారి నౌకల ఉనికి భారత నావికా దళ కదలికలను ట్రాక్ చేయడం సైనిక డేటా సేకరించడం లక్ష్యంగా కనిపిస్తుంది ఇది భారత రక్షణ వ్యవస్థకు ముప్పు వాటిల్లే ప్రమాదముందని రక్షణ నిపుణులు హెచ్చరిస్తున్నారు పాకిస్తాన్ తో కలిసి హిందూ మహాసముద్రంలో భారత్ ను చుట్టుముట్టడం సముద్రంలో ఆధిపత్యం చెలాయించాలన్న లక్ష్యంతో చైనా పాక్ కుట్ర పన్నుతున్నట్లు భారత బలగాలు అనుమానిస్తున్నాయి ముఖ్యంగా శ్రీలంకలో చైనా ఆధిపత్యం భారత్ ను ఆందోళన కలిగిస్తుంది భారత్ దౌత్య సైనిక చర్యలతో చైనా పాక్ కుట్రలను తిప్పికొట్టాలని భావిస్తోంది